చికెన్ పచ్చడి అండి, చూసి చేసుకోండి, సూపర్ ఉంటుంది. ఆవకాయను కూడా మించిపోద్ది. నాన్ వెజ్ లవర్స్కి పండగ అండి బాబు. వచ్చిన వాళ్ళు చూసి స్కిప్ చేసేయండి, రాని వాళ్ళు మాత్రం తప్పకుండా చూసి ట్రై చేయండి, సూపర్ ఉంటుందండి బాబు. ఒక్క ముక్క పెట్టుకొని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని చికెన్ పచ్చడి వేసుకొని తింటే అబ్బా ఉంటదండి, స్వర్గం కనిపించద్ది అంతే అండి. ఏమనుకుంటే అనుకోండి, చికెన్ పచ్చడి అంటే ఇంకా అన్నం మొత్తం ఒక్క మెతుకు కూడా ఓడ్చుకొని తినేస్తారండి. ఏమన్నా వెజ్ లవర్స్ కోసం కాదండి, ఓన్లీ నాన్ వెజ్ లవర్స్ కోసమే చెప్తున్నానండి. మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. వీలున్నోడు వెళ్ళి త్వరగా ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. ములక్కాడ కోడిగుడ్లు కూర అండి. నేను ఫస్ట్ టైం యూట్యూబ్లో చూసి ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. బాగా చేసుకోండి, బాగా చేసుకుంటే కంపల్సరీ బాగానే వస్తూ ఉంటుంది. మరి ఎక్కడైనా బెడిసికొట్టిందండి, ఏదైనా మిస్ చేసి ఉండాలి, అది కొంచెం ఫన్నీగా ఉంటుందండి. నాకైతే ఫస్ట్ టైం అండి తిన్నాం కర్రీ, చాలా బాగుందండి. కోడిగుడ్లు ములక్కాడ కూర చాలా బాగుందండి బాబు. ఆ రుచి ఇప్పుడు మీతో మాట్లాడుతున్నా కూడా నా నోట్లో ఇంకా గుర్తుందండి, చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ తినిపించి పేరు కొట్టేయండి అంతే అంతే. అలాగే చూస్తున్నారండి యూట్యూబ్ ఛానల్, సబ్స్క్రైబ్ చేయండి, అంతే కదండి. చికెన్ పకోడీ అండి. చికెన్ పకోడీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మన ఆంధ్రాలో పెట్టి పుట్టిందండి ఆ చికెన్ పకోడీ అన్నట్టు ఉంటుందండి బాబు. దాని టేస్టే వేరండి బాబు. చికెన్ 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 లవర్స్ ఎంతమంది ఉన్నారో దీనికి ఒక లైక్ వేసుకోండి, కామెంట్ వేసుకోండి. డెఫినెట్గా ట్రై చేసి మరి చాలా బాగుంటుందండి బాబు చికెన్ పకోడీ. ఇంకా తిన్నారంటే మై మర్చిపోవాలంటే అండి బాబు. మనం బయట పెట్టుకుని 100 200 పెట్టి కొనుక్కునే దానికన్నా అదే 100 200 మాంసం కొనుక్కొని ఇంట్లో చక్కగా వేసుకొని మీ వైఫ్ చేత కానీ మీ అమ్మ చేత కానీ ఎవరి చేత వేయించి తినండి, ఉంటుందండి. ఇంకా ఆహా చికెన్ చికెన్ చికెన్. అబ్బబ్బబ్బ, కొరమీను మామిడికాయ పులుసు అండి ఉంటుందండి. కొరమీను అంటే ఎవరికి ఇష్టం? కొంచెం రేట్ ఎక్కువైనా రుచి గోదావరి రుచి వేరే వేరండి. చాలా మంది కొరమీను అంటే పడి చచ్చిపోతారండి బాబు. మీరు కూడా డెఫినెట్గా మామిడికాయ కొరమీను డెఫినెట్గా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోకపోతే నన్ను అడగండి, అంత బాగుంటుందండి బాబు కొరమీను. కొరమీను కొరమీను I love కొరమీను అండి బాబు. చేపల పులుసు అంటేనే ఆహా ఓహో అంటారండి బాబు. ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా చేపల పులుసు ఏంటి ఒక్కసారి తిన్నారంటే జన్మ ధన్యం అయిపోద్దండి బాబు. అంత బాగుంటుందండి బాబు. అసలు ట్రై చేయండి బాబు. డెఫినెట్గా మీ ఇంట్లో రెసిపీస్ ట్రై చేసి మరి నా యూట్యూబ్కి వచ్చి కామెంట్ చేయండి.
మే అంటదండి మేక. వచ్చేసింది మటన్ ములంకాడ కర్రీ అండి బాబు. ఫస్ట్ టైం ట్రై చేశానండి ఇది కూడా చెప్పడం మాట అండి. సూపర్ అండ్ హైలైట్ అండి బాబు. మటన్ ఎప్పుడు రెగ్యులర్ గానే వండుకుంటామని దాంట్లో కొంచెం ములక్కాడ వేసుకొని వండుకోండి. ఈసారి మీ ఇంట్లో వాళ్ళు డెఫినెట్గా పెట్టండి, టేస్ట్ అంత బాగుంటుందండి బాబు. మటన్ ములక్కాడ కర్రీ నాకైతే మా ఇంట్లో వాళ్ళకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది బాబు. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి చెప్పండి, కామెంట్లో కంపల్సరీ చెప్పండి. నేను వంటలు రెసిపీస్ పెడుతున్నాను కదండి, ఒక లైక్ అయినా లైక్ కొట్టచ్చు కదండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. డెఫినెట్గా రెసిపీస్ అన్ని ట్రై చేసి చెప్పండి. ఆంధ్ర పీతల పులుసు అండి. పీతలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? మా ఇంట్లో మా పిల్లలు పీతల కర్రీ వండామంటే అన్నం తినరండి, పీతలే తింటారండి. కూర అయిపోద్దండి, అన్నం అయితే అస్సలు వెళ్ళదండి. అంత టేస్టీగా ఉంటుందండి పీతల పులుసు. పులుసు పీతలు పీతలే ఉండక్కర్లేదండి, పులుసు చాలండి బాబు. పులుసుతోనే అన్నం మొత్తం తినవచ్చు, అంత బాగుంటది పీతల పులుసు. డెఫినెట్ గా ట్రై చేయండి. ప్రతి రెసిపీని కూడా మిస్ అవ్వకుండా ఏదో ఒక ఆదివారం మీరు ఎప్పుడు non veg తింటే అప్పుడు అన్ని రెసిపీస్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వారం పెట్టుకొని మరీ వండుకొని తినండి. సూపర్ ఉంటాయండి బాబు, మిస్ అవ్వకండి అస్సలు. అసలే చాలా డిఫరెంట్ డిఫరెంట్ అండి. మన ఆంధ్ర స్టైల్ ఫేమస్ గోంగూర అండి. గోంగూర ఎండ్రాయిలు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అసలు ఆ రొయ్యలు, ఆ గోంగూర టేస్ట్, అబ్బబ్బబ్బబ్బబ్బ, జ్వరం ఉన్నోడు కూడా లేచి నాలాజనం అవుతుందండి బాబా ఆ గోంగూరకి. జ్వరం ఉన్నోడు కూడా ఆ గోంగూర వేసుకొని తింటే నాలుగు ముద్దలు వేడివేడిగా తిన్నట్టు ఉంటుందండి. అలాగే గోంగూరలో ఎండ్రాయిలు వేసుకొని తింటే ఇంకేముంది అబ్బా, హెవెనండి బాబు, హెవెనే హెవెనే హెవెనే. నాకైతే ఒక రెసిపీలో ఫేవరెట్ అండి గోంగూర ఎండ్రాయిలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే చూస్తే సబ్స్క్రైబ్ కూడా.